యక్ష ప్రశ్నల్లో భాగంగా యక్షుడు Dharmaraja తో,
Dharmaraja, ఈ లోకంలో గడ్డి కంటే విరివిగా కనిపించేది ఏది?
యక్షరాజా, ఈ లోకంలో గడ్డి కంటే విరివిగా కనిపించేది మానవులలో దిగులు, చింత.
ఏది కొంచెం వివరించు.
చిత్తం. చిన్నప్పుడు పాఠశాల పరీక్షలు అంటే దిగులు, యవ్వనంలో ఉద్యోగం వస్తుందో లేదో, పెళ్లి అవుతుందో లేదో అన్న దిగులు, ఉద్యోగము ఉన్నతి వస్తుందో లేదో, పెళ్లి అయ్యాక పిల్లల కోసం, మళ్లీ పిల్లల బాగోగుల కోసం, వృద్ధాప్యంలో ఆరోగ్యం కోసం దిగులు. రాను రాను Social media లో లైక్స్ రావట్లేదని దిగులు, యూట్యూబ్లో వ్యూస్ రావట్లేదని దిగులు.
చాలు చాలు, అర్థమైంది. మరి దీనికి తరుణోపాయం?
లేకేం యక్షరాజా, మన Krishna చెప్పాడుగా, కర్మణ్యేవాధికారస్తే మాఫలేషు కదాచన. మనిషి ఫలితాన్ని ఆశించకుండా తన ధర్మాన్ని తాను ఆచరించాలి. మనము త్రికరణ శుద్ధిగా చేసిన కర్మను ఆ దైవానికి అర్పిస్తే తానే మనకు సరైన ఫలితం ఇస్తాడు. ఇటువంటి మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.